మంత్రి పొన్నం ప్రభాకర్ తండ్రి పొన్నం సత్తయ్య గౌడ్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఏటా రచయితలకు, కళాకారులకు అందించే పొన్నం సత్తయ్య జీవిత సాఫల్య పురస్కారాలను ప్రముఖ నవల రచయిత అంపశయ్య నవీన్, కళారంగంలో అంతర్పుల రమాదేవిలను ఎంపిక చేశారు. ఎంపిక కమిటీ కన్వీనర్ పొన్నం రవిచంద్ర సారథ్యంలో జ్యూరీ కమిటీలో సీనియర్ పాత్రికేయులు, కేంద్ర సమాచార శాఖ మాజీ commissioner Madabhushi Sridhar, senior journalist Dilip Reddy, Telangana రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు మామిడి హరికృష్ణ, రచయిత్రి ఐనంపూడి శ్రీలక్ష్మి సభ్యులుగా ఉన్నారు. ఈ కమిటీ అవార్డులను ఎంపిక చేసి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ కు ఎంపిక పత్రాన్ని అందజేశారు. గత 3 సంవత్సరాలుగా ఈ అవార్డులను సాహిత్య విభాగంలో నాళేశ్వరం శంకరం, నల్మెల భాస్కర్, చంద్రబోస్లు అందుకోగా, కళాకారుల విభాగంలో ఒగ్గు ధర్మయ్య, కామ్రేడ్ విమలక్క, బలగం ఫేమ్ కొమ్రమ్మ అందుకున్నారు. ఈ సంవత్సరం కమిటీ పలువురు రచయితలు, కళాకారుల పేర్లను పరిశీలించి అంపశయ్య నవీన్, అంతర్పుల రమాదేవి పేర్లను ఎంపిక చేశారు. పొన్నం సత్తయ్య 15వ వర్ధంతి సందర్భంగా సెప్టెంబర్ 13వ తేదీన సాయంత్రం 6 గంటలకు రవీంద్ర భారతిలో ఈ అవార్డులను ప్రదానం చేయనున్నారు. అవార్డు గ్రహీతలకు 51,000 రూపాయల నగదుతో పాటు మెమెంటో, ప్రశంసా పత్రాన్ని అందించనున్నామని పొన్నం సత్తయ్య చారిటబుల్ ట్రస్ట్ ఉపాధ్యక్షుడు పొన్నం అశోక్ గౌడ్ తెలిపారు.